అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. సింహరాశి జాతకులు జూలై మాసం 27వ తేదీ ఆదివారం తేదీ అండి. గోచార రీత్యా మీ యొక్క జీవితంలో ఈ మార్పు అయితే కలగబోతుంది. ఈ రాశి వారికి ఈ రోజున మాత్రం ఫోన్ ద్వారా ఒక వ్యక్తి ఈ మాట చెప్తారు. ఏమిటి ఆ మాట, ఏం జరగబోతుంది అనేది విఫలంగా వీడియోలో అయితే తెలుసుకుందాం. ఏదైనా సరే ఒక విషయం గురించి చెప్పాలి అంటే కాస్త సమయం పడుతుంది. ఓపికగా ఎదురు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈరోజు మీ యొక్క దినఫల ప్రకారం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి అనుకూలతలు ఎటువంటి ప్రతికూలతలు ఈ రాశి జాతకులకు కనిపిస్తూ ఉన్నాయి తదితర అన్ని విషయాలు కూడా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఒక వ్యక్తి నుంచి ఒక ఫోన్ వస్తుంది, ఒక మాట చెప్తారు. ఎవరు ఆ వ్యక్తి, ఎటువంటి వ్యక్తి మీకు ఫోన్ చేస్తారు, ఫోన్ ద్వారా ఏ విషయాన్ని మీకు తెలియపరచాలని చెప్పి పూర్తి అంశాలు వీడియోలో చూసి తెలుసుకుందాము. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి జాతకులు చేసుకోవాల్సిన దేవత ఆరాధన, పాటించవలసిన పరిహారాల విషయాన్ని కూడా సవివరంగా తెలుసుకుందాము. ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వాన్ని ముందుగా మనం గమనించుకోవాలి. వీరి యొక్క ప్రతి ఒక్క కష్టం, ప్రతి ఒక్క బాధ కూడా సుఖంగా తీసుకుంటారు. బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను అస్సలు కూడా మర్చిపోరు, గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైన పాత స్నేహితులను, పాత బంధాలను అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం మీరు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి క్రమశిక్షణ ఎంతో కాలం నిలవని స్థితిగతులు, పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో అత్యంత దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి చెడులు చూసుకున్న తర్వాతనే ఏ పని అయినా సరే మొదలు పెడతారు. ఇక వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ రాశి జాతకుల యొక్క తత్వంగా చెప్పవచ్చు. అధికంగా ఈ తత్వమే ఉంటుంది. ఇక ముఖ్యంగా మనం విషయంలోకి అయితే వచ్చేద్దామండి. ఈ రోజున ఈ రాశి వారి జాతకుల యొక్క స్థితిగతులు, శుభ అశుభాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ విధంగా ఈ రాశి వారికి ఉంటుంది, ఏ వ్యక్తి వల్ల వీరు మోసపోయే ప్రమాదం ఈ రోజున అత్యధికంగా కనిపిస్తుంది. అలాగే ఒక వ్యక్తి ఫోన్ ద్వారా ఈ యొక్క మాట చెప్తారు అని ఉంది కదండి. ఆ వ్యక్తి ఎవరు అంటే కనుక అతిపెద్ద సమస్య మీకు ఎదురు కాబోతుంది. తస్మాత్ జాగ్రత్త. మీరు చేసే ఒక చిన్న ఏమరపాటు, పొరపాటు, ఆలోచించకుండా తీసుకునే ఒక నిర్ణయం ఏదైతే ఉందో అది మీకు లేనిపోని అవాంతరాలను, సమస్యలను అత్యధికంగా తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. చాలా రోజుల ఒక మీ యొక్క చెడుని కోరుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు చేసే అటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ని గమనిస్తూ ఉన్నారు. వాటిని మీకు ఎదురు బాణంలాగా సంధిస్తారు. మిమ్మల్ని అవమానపరచడమే ధ్యేయంగా కంకణం కట్టుకొని ప్రయత్నం చేస్తున్నారు. ఒక పెద్ద సమస్య సృష్టించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు చేసే ఏ పని ఏముందైనా సరే గణపతిని పూజించుకోండి. ఇష్టదైవ నామస్మరణ చేసుకొని మొదలు పెట్టండి. ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. అలాగే అనుభవజ్ఞుల సలహాలతో ముందుకైతే వెళ్ళడం సాధ్యపడుతుంది. ఈ రోజున అనేది మీరు గుర్తుంచుకోండి. నిర్ణయాలు తీసుకోవడం మంచిదే, కానీ ఆచితూచి తీసుకోండి. తగిన విధానంగా ప్రతి అంశంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు అత్యధిక లాభం అయితే ఉంటుంది. ఈ రోజున ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే గనక దిన ఫలితాల ప్రకారము చూసుకుంటే కంటితో చూసేది వాస్తవం కాదు. మీ జీవితంలో గొప్ప ఏమిటి లేదా మేలు ఏమిటి ఇలాంటివి నేర్చుకుంటారు. మీ ముందర రాబోయే ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, ఒక అద్భుత ఫలితాన్ని పొందుకోవడానికి మీకు మేలుగా ఒక నిర్ణయం తీసుకొని అడుగు ముందుకైతే వేయండి. ఎవరు చెప్పిన మాటల్ని ఆలకించవద్దు. మీకంటూ ఒక ఆలోచన ఉంటుంది కదా, దాన్ని బట్టే నడుచుకోవని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారి యొక్క వ్యాపారపరమైన జీవితం చూస్తే ఈ విషయాల్లో చాలా నష్టం చేశారు. కొంతమంది మిమ్మల్ని అసహనంగా మాట్లాడారు, అలాగే తక్కువ చేసి మాట్లాడారు. ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయం మీకు భవిష్యత్తులో ఎంతో మేలు చేసే సమకూర్చే విధానంగా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగ వ్యాపారవేత్తలు ఉన్నారో జీవితంలో కొన్ని ప్రశంసలు ఈ రోజున అయితే దక్కబోతున్నాయి. మీ యొక్క ప్రశంస కని విని ఎరగని రీతిలో మీ వద్దకు వస్తుంది. ఇలా ప్రశంసిస్తారు అని కూడా మీరు అసలు కూడా అనుకోరు. ఇక ఇప్పుడు ఈరోజు ఈ విధంగా అనుకూలంగా మారబోతుంది. చాలా రోజులుగా మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే కనుక కాస్త ఊరట లభించే అవకాశం అయితే కనవస్తుంది. అలాగే మీ యొక్క సంతానం కావచ్చు, ఈ యొక్క సమయంలో గర్వంగా నిలదొక్కునే స్థితి కనిపిస్తుంది. ఇక ఈ రోజున ఖచ్చితంగా కూడా జాగ్రత్త తీసుకోండి. మాట విషయంలో, చేత విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆగి ఆలోచించి ఆచితూచి వ్యవహరించడం, తగిన నిర్ణయాలు తీసుకోవడం మీకు మేలు దాయకం. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు అనే విషయం గమనించుకోండి. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఏకపక్ష నిర్ణయాల వల్ల ఈ రోజున మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్త. అలాగే అన్యోన్ నెంబర్ నుంచి అయితే మీకు తెలియని ఒక వ్యక్తి నుంచి అయితే ఒక వార్త అయితే తెలియని నెంబర్స్ నుంచి ఫోన్ కాళ్ళు వస్తాయి. ఇంకా ఆ యొక్క కాల్స్ వచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. ఈ రోజున దినఫలాల ప్రకారం మీరు ఒక పెద్ద సమస్య వారి వల్లే రాబోతుంది. వారు చెప్పే మాట మీ మనసును తాకొచ్చు. ఏకకాలంలో సమస్య పెరిగి పెద్దగా కావచ్చు. మీ యొక్క తల్లిదండ్రులతో కానీ సంతానంతో కానీ లేదంటే తోబుట్టువులతో చిన్న చిన్న గొడవలుంటే గడప దాటి గొడవలు పరిష్కరించొద్దు. గడపలోనే గొడవను పరిష్కరించే ప్రయత్నం చేయండి. ఏ ఫంక్షన్లోనైనా సరే, ఏ శుభ కార్యక్రమాలోనైనా ఈ రోజున కలుసుకునే అవకాశం ఉంటుంది. అక్కడ కూడా సమస్యను పెంచవద్దు. ఈరోజు ఒక మంచి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ మీ ఆలోచనలు అభివృద్ధి దిశగా తీసుకొని వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ యొక్క అవకాశం మీ మనసుని కూడా మారుస్తుంది, సంతోషంగా ఉంచుతుంది. ఈ విధంగా ప్రతికూలతలు అనుకూలంగా కలిసి రాబోతుంది. కొంచెంగా ప్రయత్నకరంగా ఈరోజు ఈ రాశి వారికి ఉండబోతుంది. జాగ్రత్తగా మాత్రం ఉండండి. ప్రతిదీ కూడా ఆలోచించి చేయండి. అనవసరమైన వ్యక్తుల మాటల విషయంలో మీరు ఏకాగ్రతను సంధించొద్దు. మీరు ఈ రోజున అటువంటి వ్యక్తుల వల్లే ఈ రాశి వారు ఎంతో కొంత మోసపోయే ప్రమాదం ఉంది. కానీ ఎంతో కొంత వారి వల్ల నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుంది. ఇలాంటి అంశంలో లోతైన విశ్లేషణ చేస్తుంది. ఒంటరిగా కూర్చొని ఆలోచించుకున్నా పర్వాలేదు. షూరిటీ సంతకాల విషయంలో కూడా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ఈ విషయంలో తీసుకునే ఆలోచనలు కూడా, ఈ తీసుకునే నిర్ణయాలు కూడా మీకు నష్టాలు తెచ్చిపెట్టే విధానంగా ఉంటాయి. అప్రమత్తత దీత్యనైనా అవసరమే. చోర భయం కూడా కనిపిస్తుంది. ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా కూడా నెరవేర్చుకోవడానికి ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. ప్రతికూలతలు అనుకూలతగా మార్చుకోవడానికి నిత్యము కూడా శివారాధన చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణము కూడా మీకు మేలు కలుగజేస్తుంది. శుభతిథి ఉన్న ఒక మంగళవారం నాడు హనుమంతుడికి పొడవాటి సాల్వను సంప్రదించండి. మీ ఆర్థిక స్తోమత అనుకూలిస్తే ఖచ్చితంగా కూడా ఒక పేదవాడికైనా సరే కడుపు నిండా భోజనం పెట్టండి. లేదా స్తోమతకు తగ్గట్టుగా దాన ధర్మాలు చేయండి. అపార పుణ్యఫలాన్ని ఖచ్చితంగా కూడా పొందుకుంటారు. ఇక ముందు ముందు జీవితంలో మీరు అతి త్వరలోనే అదృష్టాన్ని కూడా పొందుకోబోతున్నారు. ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు కలగాలి అంటే తప్పకుండా
గోమాత యొక్క ఆరాధన చేసుకోండి. గోమాత ఆరాధన కూడా మీకు సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని, మంచి బలాన్ని పొందుకోవడానికి ఉపయోగపడుతుంది. మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి మీరు ఏదైతే జరగాలని చెప్పి ఆరాటపడుతున్నారో అందుకోసమని మీరు ఒక మంచి పెద్ద అద్భుతమైతే ఈ రాశి జాతకులు
ఈరోజు కనిపిస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాలి. ఎవరిని పడితే వారిని నమ్మడం, పర్సనల్ విషయాలు చెప్పుకోవడం, ఆర్థిక విషయాల గురించి చర్చించడం ఇలాంటివి అయితే అస్సలు చేయొద్దు. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో, మీ కుటుంబ సభ్యులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అసలు కొంతమంది వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే ముందు చక్కగా మాట్లాడతారు, శ్రేయోభిలాసుల్లాగా చాలా బిల్డపిస్తారు. కానీ బయటకు వెళ్ళి మనం చెప్పిన విషయాలు కూడా క్రోడీకరించి వక్రీకరించి చెప్తుంటారు. అంటే మనల్ని అవమానపరిచి మన పరుగు ప్రతిష్టలకు భంగం కలిగించే విధానంగా ఉంటారు. అటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇరుగు పొరుగు కావచ్చు, కుటుంబీకులు కావచ్చు, మీ మంచి కోరుకునే వ్యక్తులు ఏవైతే అర్థం చేసుకునే విషయంలో కొంచెం అలసత్వం చూపించండి. కొంచెం సమయం ఇస్తే ఎవరైనా ఏమేమి మీకు బోధపడుతుంది. మీరు తీసుకునే గోతిలో మీరే పడకుండా ఉండాలి అంటే కనుక బలహీనతలు బలంగా మార్చుకునే ప్రయత్నం చేయండి. గుడ్డిగా నమ్మవద్దు, కాస్త సమయాన్ని వారికి ఇవ్వండి. తొందరపాటుతనం, అవగాహన సరిగ్గా లేకపోవడం వల్ల ఇప్పటి వరకు సమస్యలు పొందుకున్నారు. ఈ రోజున ఈ విషయంలో కాస్త అప్రమత్తత అయితే ఉండండి. కాబట్టి దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉండి మీకున్న సమస్యల నుంచి, బాధల నుంచి బయటపడేసే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ బాధల నుంచి బయటపడేస్తాడు. శివారాధన చేసుకుని శివుడికి అభిషేకం చేయండి. అమ్మవారి అష్టోత్తర నామ శతనామావళి చదువుకోండి. అలాగే కనకధార సూత్రం చదువుకోండి. లలిత సహస్రనామ సూత్రం వీలైతే చదువుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అలా చదువుకున్నట్లయితే ఆధ్యాత్మిక మార్గంలో మనం వెళ్తుంటే అమ్మ మనకి ఎప్పుడు తోడుగా నీడగా ఉండి మనకున్న సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు చూపిస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.